మన Sahithi Kala Yatra Fest ఛానల్కి స్వాగతం. డియర్ ఫ్రెండ్స్, ఈరోజు మనం పగటి కలలు అనే ఒక చిన్న కథను చెప్పుకుందామా? మరి కొందరు పిల్లలు ఒక ఊర్లో ఉంటారు. వాళ్ళు ఆడుకునేవాళ్ళు, పాడుకునేవాళ్ళు, చక్కగా బడికి పోయేవాళ్ళు. ఒకసారి వాళ్ళ ఇంటికి బంధువుల అబ్బాయి చంద్ర వచ్చాడు. ఒట్టి చంద్ర కాదండోయ్, వాడు కలల చంద్ర. చంద్రకు కలల కండమంటే ఇష్టం. సమయం దొరికినప్పుడల్లా కళ్ళు మూసుకొని కలల్లో తేలిపోతూ ఉండేవాడు. చాలా కాలానికి తమ ఇంటికి వచ్చిన చంద్రను వెంట పెట్టుకుని వాసు వాసంతిలు వాళ్ళ తోటకు వెళ్ళారు. అంటే ఆ పిల్లల పేర్లండి వాసు, వాసంతి. తోటలో మామిడి కొమ్మకు ఉయ్యాల కట్టి ఊగుదామనుకున్నారు ముగ్గురు. చంద్రకు కూడా ఉయ్యాల ఊగటం అంటే చాలా చాలా ఇష్టం. తనే మొదట ఊగుతానన్నాడు వాడు. సరే, నువ్వే మొదట ఊగమని వాడిని ఊపడం మొదలుపెట్టాడు వాసు. ఉయ్యాల్లో కూర్చోగానే చంద్రకు కలలు మొదలయ్యాయి. ఊగే ఉయ్యాలలో నుంచి ఆకాశంలో దూసుకుపోతున్న ఓ ర్యాకెట్లోకి ఎగిరిపోయాడు చంద్ర. అక్కడి నుండి ఏకంగా ఒక గ్రహం మీదకి దూకాడు. ఆ గ్రహం మన భూమిలాగా నిలకడగా లేదు, ఉయ్యాలలాగా ఊగిపోతున్నది. చివరికి అక్కడ చెట్లు కూడా అటు ఇటు సోలిపోతూనే ఉన్నాయి. ఇంకా అలా ఊగుతూనే చంద్ర ఆ గ్రహం మీద నడవడం మొదలుపెట్టాడు. నడిచి నడిచి కాళ్ళు నొప్పులైతే పుట్టాయి కానీ అక్కడ జనసంచారం అనేది లేదు. అంతలో అతనికి ఒక చోట పెద్ద మెరిసే వస్తువు ఒకటి కనిపించింది. ఏమిటా అనుకుని దాని దగ్గరికి వెళ్ళి చూశాడు. చూస్తే ఆశ్చర్యం, ఇంకేముంది, అది ఒక భారీ వజ్రం. దాన్ని ఎత్తుకుపోదామని ప్రయత్నించాడు చంద్ర. అయితే ఆ వజ్రం సుమారు 20 కిలోల బరువు ఉంటుందేమో, అస్సలు కదలలేదు. ఎలాగైనా సరే ఆ వజ్రాన్ని ఎత్తుకుపోవాల్సిందే అని వాడు ముందుకు వంగి రెండు చేతులతో ఆ వజ్రాన్ని పట్టుకుని అతి ప్రయత్నం మీద బలంగా ఎత్తాడు. ఇంకేం చెప్పాలి, వజ్రం కోసం చేతులు వదిలిన చంద్ర ఉయ్యాలలో నుంచి దబ్బున కింద పడ్డాడు. పాపం చంద్ర కలల చంద్రకు పళ్ళు ఊడినంత పని అయింది. దగ్గరలోనే ఉన్న వాసు వాసంతులు పరుగు పరుగున వచ్చి చంద్రను పైకి లేపి, ఏమైంది, ఎందుకు కింద పడ్డావు అని అడిగారు. అప్పుడే కల నుండి తేరుకున్న ఆ కలల రాకుమారుడు ముక్కుతూ మూలుగుతూ తన సుందర స్వప్నాన్ని వారితో వివరించాడు. ఆ తర్వాత వాసు వాసంతులు చాలా కాలం వరకు కలల రాకుమారుణ్ణి తలుచుకొని నవ్వుకున్నారు. చంద్ర మాత్రం అప్పటి నుంచి పగటి కలలు కనడం మానేశాడు. చూసారా మిత్రులారా, మనం కూడా మన జీవితాల్లో పగటి కలలు కనడం మానేసి మరి చక్కటి నిజమైనటువంటి వాస్తవ ప్రపంచంలో జీవిస్తూ చక్కని పనులు చేస్తూ మరి సోమరితనం వదిలి మనం మన కార్యాలు ముందుకు కొనసాగిద్దాం. మరి అప్పుడు విజయం మనదే. Thank you. నమస్తే.